హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు మంచి ఒక స్పెషల్ చేస్తూ ఉన్నానండి. ఏంటంటే గోంగూర ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. ఈ గోంగూర ఎండు చేపలే చేస్తూ ఉన్నాను. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను రండి. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇవి చెరువు చేపలు అండి. అవి వచ్చేసి ఒక పావు కిలో తీసుకున్నాను. నీట్గా ఈ తల తోకలు తీసేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. సాల్ట్ పసుపు వేసి క్లీన్ చేసుకోవాలి. దానిలోకి వచ్చేసి 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. పావు కిలో చేపలకు వచ్చేసి 2 కట్టల గోంగూర, పెద్ద కట్టలేనండి. ఆనియన్స్ ఒక 2 కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు ఒక 2 కట్ చేసి పెట్టాను. కర్రీకి సరిపోయినంత ఆయిల్ అండి, కొంచెం ఎక్కువే పట్టిద్ది. పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి పెట్టాను. గళ్ళుప్పు తీసుకున్నానండి ఒక 2 స్పూన్లు. కారం వచ్చేసి 2 స్పూన్లు, పసుపు 1 స్పూను. ఇవన్నీ ఏంటంటే అండి కొంచెం ఎక్కువ ఎక్కువగా తీసుకున్నాం మనకి, ఎందుకంటే గోంగూర పుల్లగుండిద్ది కాబట్టి కారము పచ్చిమిర్చి ఇవన్నీ వేస్తున్నా కాబట్టి కొంచెం ఘాటు ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, కలిపి పెట్టేస్తున్నాను. మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఈ ఫిష్లన్నీ డ్రై ఫిష్లు అండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే స్మెల్ వస్తాయి. కావాలంటే కొంచెం గోరువెచ్చని వాటర్లో ఒక 5 నిమిషాలు అట్టు ఉంచి క్లీన్ చేసుకోండి, నీట్గా పోయిద్ది. దీంట్లోనే మనం ఇది తీసి పెట్టుకున్న చేపల్లో కట్ చేసిన పచ్చిమిర్చి, పసుపు 1 స్పూన్ తీసుకున్నా కదా, కొంచెం ఎక్కువ వేస్తున్నాను నేను. కారం ఒక 2 స్పూన్లు తీసుకున్నాను, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉండిద్దండి, సరిపోయిద్ది. టమాటాలు కట్ చేసి పెట్టిన 2 టమాటాలు, కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, గళ్ళుప్పు అని చెప్పాను కదా, సరిపోయిద్దండి. నేను తీసుకునే 2 స్పూన్లు. చాలకపోతే చూసేసుకోవాలి. ఎప్పుడైనా మాత్రం ఉప్పు తక్కువ వేసుకోండి, మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే మాత్రం తగ్గిలేము. ఆయిల్ ఇట్లా మొత్తం వేసేసుకొని ఇవన్నీ మిక్స్ చేసేసి మొత్తం కలపాలి. మొత్తం ఉప్పు కారం నూనె పసుపు కలిపిన తర్వాత దీంట్లో మనం ఫిష్ ఉడికేదానికి వాటర్ పోసుకోవాలి. చూపిస్తాను ఎన్ని అనేది. ఇంకొకటి వచ్చేసి గోంగూర ఇసుకుండిద్దండి. ఈ గోంగూర మనం బకెట్లో సగం బకెట్ నీళ్ళు తీసుకొని 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుంటే, లేదంటే క్లీన్ చేయకపోతే ఏంటంటే ఇసుక తగిలిద్ది, మనం తినేటప్పుడు ఇసుక తగిలిద్ది అనమాట. నీట్గా కడిగి పెట్టుకున్నాము. మొత్తం కలిపాం కదా, ఇప్పుడు వాటర్ పోసుకున్నాము. గోంగూర పులుపు టమాటాలు వేసామండి. మీరు చింతపండు పులుపు అట్ట ఏం వేసుకోవద్దు. మనకి ఈ చేపలు మునిగే వరకు, ఈ కర్రీ మొత్తం మునిగే వరకు, ఇది చిక్కబడ్డాక మనం గోంగూర వేసేసుకుంటాం అనమాట. ఇది ఇట్లా చూడండి, ఈ మాత్రం చాలు వాటర్. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టేసుకొని కొంచెం కొంచెం పోసుకున్నాము. ప్లేట్ పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టుకున్నాము. చూడండి, కర్రీ ఉడికినట్టే అనిపిస్తూ ఉంది మనం కలిపి పెట్టింది. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ప్లేట్ పెట్టేసుకొని ఇది ఉడికేసరికి ఈ గోంగూర ఏం చేయాలంటే చూపిస్తున్నాను మీకు. ఇది సిజర్ తీసుకొని లేదంటే చాకైనా తీసుకొని ఇట్లా ఇట్లా మొత్తం రోల్ చుట్టేసి సన్నగా కట్ చేసుకోవటం. ఎందుకంటే నేను ఉడకబెట్టి Gongura వేయనండి, ఆకులు ఆకులుగానే వేసేస్తాను. ఇట్లా ఇట్లా మొత్తం చూడండి, పెద్ద పెద్ద ఆకులు లేకుండా ఇట్లా కట్ చేసుకోవటం. ఇట్లా కట్ చేసింది మళ్ళీ ఒక బౌల్లో వేసేసుకొని మొత్తం మనం తీసుకున్న ఎంత Gongura అనేది మొత్తం ఇట్లా పెట్టుకొని ఇట్లా కట్ చేసుకోవటం. కట్ చేసిన తర్వాత నీట్గా కడిగి పెట్టేసుకున్నాం, అంతేను. ఇది మొత్తం నేను కడిగి తీసుకొస్తానండి. చూడండి, మొత్తము నేను కట్ చేసి పెట్టుకొని ఇట్లా క్లీన్ చేసి వాటర్లో 2-3 సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను. వడగిన్నెలు వేసేసాను. ఇంక మనం వాటర్ ఏం వేయొద్దు అనమాట. దీనిలో వాటర్ కూడా ఏమైనా ఉంటే కిందకి దిగిపోతాయి. ఇది పక్కన పెట్టేసుకొని ఉడుకుతుంది కదా కర్రీ, ఒకసారి చూద్దాము. చూడండి, ఈ నీళ్ళంతా మనం పోసిన ఈ నీళ్ళంతా ఇంకిపోవాలండి. ఈ వాటర్లోని ఈ ఫిష్ అనేది ఉడకాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో మనం Gongura వేసుకుంటాం. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. చూడండి, చూస్తుంటేనే ఎట్లా ఉందో. Gongura పచ్చడి కానీ, గోంగూరతో ఏ కర్రీ చేసినా చికెన్ వేసి Gongura కానీ మటన్ Gongura కానీ చాలా చాలా టేస్ట్ ఉంటాయండి. ప్లేట్ పెట్టేసుకుందాం. చూడండి, మొత్తము ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు ఇంకొంచెం ఈ వాటర్ కూడా ఉండకూడదు, ఇంకొంచెం ఉండాక మనం Gongura వేసుకున్నాము. అయిపోయి వచ్చింది, చూపిస్తాను. చూడండి, ఈ Gongura కొంచెం కొంచెం తీసి మనము ఈ ఉడుకుతున్న కర్రీలో వేసుకున్నాము. ఎంత వేసినా కానీ కొంచెం అయిపోయిద్దండి. నేను ఈ చేపలకు తగ్గట్టు తీసుకున్నాను Gongura. చాలా చాలా ఫ్రెష్గా ఉంది Gongura అయితే. మనం Gongura చట్నీ చేసుకుంటే మాత్రం సూపర్గా ఉండిద్ది. పచ్చిమిర్చి వేసి ఎండుమిరపకాయలు వేసి కూడా నేను గోంగూరలో చాలా రకాల పచ్చళ్ళు చేస్తానండి. ముందు ముందు వీడియోస్లో వస్తూ ఉంటాయి. అదే మొత్తం అయిన తర్వాత ప్లేట్ పెట్టేసుకుంటే మొత్తం దగ్గర పడిపోయింది. వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకున్నాం. ఏం చేయొద్దు, ప్లేట్ పెట్టేస్తే మొత్తం దగ్గర పడిపోయింది. తర్వాత మనం తిప్పుకుందాం గంట పెట్టి. Gongura వేసాం కదా, చూడండి మొత్తం మనం వేసిన Gongura అంతా ఎట్లా అయిపోయిందో. ఇప్పుడు నూనె నుంచి తిప్పేసుకున్నాము. కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసి చేస్తారండి, అట్లా కాకుండా ఇట్లా చేసుకొని ట్రై చేయండి ఒక్కసారి, టేస్ట్ మీకే తెలిసిద్ది. గోంగూరలో వాటర్ వస్తాయండి, ఆ వాటర్ ఇంకొంచెం వచ్చినాయి కాబట్టి ఆ వాటర్ కూడా ఇంకొంచెం దగ్గర పడే వరకు ఈ ఫిష్ కూడా ఉడికిపోయిద్ది, చిక్కబడిపోయిద్ది కూర అంత. ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టే. వస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తూ ఉంది.
ఒకసారి కర్రీ చూద్దాం చూడండి. అయిపోయింది, దగ్గర పడిపోయింది. సిమ్లో పెట్టేసుకొని మనం ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. చేపల Gongura రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసేస్తున్నాను, బౌల్లో తీసేసుకుందాం. చూడండి, చేపల Gongura, ఎండు చేపల Gongura రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీరు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. చాలా చాలా బాగా వచ్చింది. ఈరోజు అయితే నేను తిని చూపించట్లేదు, అందుకని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. బాయ్.